అన్న, పెడన వాసికి ఇక్కడ ఎట్లా ఉంది పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది? అదేవిధంగా ఇక్కడ పెడనకు సంబంధించి ఉప్పాల రాము గారికి టికెట్ కేటాయించారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారా, లేదంటే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడ పెడనలో గెలుస్తారా?
ఇక్కడ ఏ పార్టీ నుంచి ఎవరు నిలబడినా ఉప్పాల రాము గారు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలబోతున్నారు. ఎందుకంటే ఆయన మంచి మనిషి. మనం ఇంటికి వెళ్ళంగానే ఏ సమస్య ఏంటి, ఆ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా ఆయన చూపించి పంపిస్తారు. ఖాళీగా ఎవరు పంపించరు, ఎవరు వచ్చినా మంచిగా చూసి పంపిస్తారు రాము గారు.
ప్రజల్లో ఆయనకు వస్తున్న ఆదరణ ఎలా ఉంది? ఈరోజు గడప గడప తిరుగుతున్నారు, విస్తృతంగా పడే పర్యటిస్తున్నారు, ఎలా ఉంది?
ఆయనకి ఎక్కడ చూసినా ఇప్పుడు అపూర్వ స్పందన లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన్ని స్వాగతిస్తున్నారు. రాముగా మా అభ్యర్థి మా గెలిపించాలని చెప్పి ఆయన బాగా పట్టుదలతో ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఆయనకి తొలిసారి అవకాశం వచ్చింది. అంతకుముందు కూడా అంత ఉండి లేరు ఇక్కడ. ఇప్పుడు తొలిసారిగా ఆయనకి అవకాశం వచ్చింది. అందుకే అందరూ ఉపయోగించుకొని చూస్తున్నారు పెడన నియోజకవర్గం ప్రజలు.
మహాకూటమి అంటే ముగ్గురు కూడా కలిసి వస్తున్నారు, టీడీపీ, జనసేన, బీజేపీ. ఈ ముగ్గురు కలయిక వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టి అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు?
అసలు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గెలిచేది వైఎస్ఆర్సీపీనే. ఎక్కడ కూడా కూటమి అభ్యర్థులు గెలవరు. Why not one seventy five మొత్తం మొత్తం వన్ సైడ్. కూటమి అభ్యర్థులు అంతకుముందు కూడా కలిసి వచ్చారు రెండు వేల పద్నాలుగులో. అప్పుడు కూడా పెద్దగా మెజార్టీ వాళ్ళకి లేదు. వంద సీట్లు వచ్చిన ముగ్గురు కలిసిన, ఒక సింగిల్గా వచ్చినా జగన్మోహన్ రెడ్డి అరవై ఏడు సీట్లు వచ్చినాయి అప్పుడే, ఏం పరిపాలన లేకుండానే. ఇప్పుడు ఇంత పరిపాలన చేసి గడప సంక్షేమం అందించి ఖచ్చితంగా కొడతాడు ఈ సంవత్సరం.
ప్రజలకి సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ పైన ఆంక్షలు విధించారు, ఏం చెప్తారు?
అవి చాలా ఇబ్బందిగా ఉందన్నప్పుడు ప్రస్తుతానికి వాలంటీర్లు ఆంక్షలు ఈసీ అది చంద్రబాబు ఎవరు విధించారంటున్నారో అది తెలియదు మనకే. ప్రస్తుతానికి అయితే వృద్ధులకి అవ్వలకి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలంటున్నారు. అక్కడికి వెళ్తాకి ఇబ్బందులు లేవు. ఇంటి ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇళ్ళకి వచ్చి పెన్షన్ వస్తుంది ఈ సంవత్సరం రాలేదు ఇంకా రెండో తారీఖు వచ్చిందని అడుగుతున్నారు వాలంటీర్లకి వెళ్ళి వృద్ధులు. అది ఇప్పుడు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేదు, ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళింది అధికారం, వాళ్ళు ఏది చెప్తే అది వినాలి అని చెప్పి చెప్తున్నారు వాలంటీర్లు. వాళ్ళు ముసలివాళ్ళు అక్కడికి పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళాలంటున్నారు. వాళ్ళు చాలా ఇదిగా ఇది అవుతున్నారు.
అంటే ఉప్పాల రాము గారి గురించి ఏం చెప్తారు?
మంచి వ్యక్తి, ఫోన్ కాల్లో అందుబాటులో ఉండే వ్యక్తి, పిలిస్తే పలుకుతాడు. ఫోన్ చేస్తే ఏమన్నా పని ఉందంటే ఖచ్చితంగా చేస్తాడు. అంతేగాని అది అవదో, ఇది లేదు, చేయలేము, మీరు తర్వాత రండి, ఇది లేదని చెప్పడం. ఎవరైనా సరే అందుబాటులో ఉంటాడు. చాలా మంచి వ్యక్తి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
చిందేసి చిమిని లైటుల మంటేసి పొదల చాటున పందిరి.